గురుగారు, కన్యరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ చంద్రుడు, భాగ్యస్థ బృహస్పతి యోగం, ఎనిమిదిలో శుక్రుడు, ఆరులో శని. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, వెంటనే విజయాలు సిద్ధిస్తాయి. ఆశించిన ఫలితాలు త్వరగా రావాలి అంటే త్వరగా పని ప్రారంభించాలి. ఆలోచిస్తూ కూర్చుంటే కాలం వృధా అవుతుంది. అదృష్టయోగం సూచితం. సిరి సంపదలు పెరుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. సంశోధితమైనటువంటి ఆలోచన సరళితో ముందుకు సాగండి. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే ఉద్యోగంలో విశేషమైన శుభం జరుగుతుంది. మేలు చేసేవారున్నారు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహాన్ని తీసుకోండి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మబద్ధంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. సమయానుకూలంగా కృషిని కొనసాగించండి. కొన్ని అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. న్యాయపరమైన ఒక విషయంలో లాభపడతారు. శాంతంగా సంభాషించండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పిస్తే మేలు చేకూరుతుంది.